నమస్తే, welcome to MCTV news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మనిషి దైనందిన జీవితం రెవెన్యూ శాఖతో ముడిపడి ఉంటుంది. ఆర్డీఓ హరిప్రసాద్ వెల్లడి. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దినోత్సవం సందర్భంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగుల్ని సన్మానించిన ఆర్డీఓ. విద్యుత్ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో విద్యుత్ అదాలత్ నిర్వహించడం జరిగింది. సీజీఆర్ఎఫ్ శ్రీనివాస ఆంజనేయ ప్రసాద్ ప్రకటన. వినియోగదారుల సమస్యలు పరిష్కరించి వారికి మెరుగైన సేవలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన జీవోతో జూన్ 20న రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకుంటున్న అధికారులకు, సిబ్బందికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతినిత్యం ప్రజా సమస్యల కోసం పనిచేస్తున్న రెవెన్యూ అధికారుల సేవలు మరువలేనివని గుర్తు చేశారు. 238 ఏళ్లుగా ప్రజాసేవలో ఉంటున్న రెవెన్యూ సిబ్బంది సేవలను గుర్తించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెవెన్యూ డేని ఘనంగా నిర్వహించుకునేందుకు జీవోను విడుదల చేయడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రెవెన్యూ డే ఉంది. రెవెన్యూ అధికారులకు, ఉన్న సచివాలయ అధికారులకు, రెవెన్యూ స్టాఫ్కి అందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. మీరు ఆదర్శంగా పనిచేస్తేనే రైతు తన పట్టా పాస్బుక్తో సర్వస్వం లోన్ కానీ, హక్కు కానీ, తన ఉన్న విలువలు కానీ చాటుకుంటూ ముందుకు నడుస్తారు. రెవెన్యూలో ఉన్న ప్రతి ఒక్క విషయానికి గుర్తించి మీరే సమర్థవంతంగా పనిచేస్తారు. అందుకోసం రెవెన్యూ అధికారులకు అందరికీ పేరు పేరున రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఒక మనిషి పుట్టుక నుండి మరణం వరకు రెవెన్యూ శాఖతో ఎక్కడో ఒక చోట ముడిపడి ఉంటుందని ఆర్డీఓ హరిప్రసాద్ తెలిపారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు రెవెన్యూ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పదవీ విరమణ పొందిన రెవెన్యూ అధికారులను సన్మానించారు.
ఈరోజు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం గెజెట్ పబ్లికేషన్ అయింది.
అందరికీ నమస్కారం. మన కల నెరవేరిన రోజు మరియు మొదటిసారిగా జరుపుకోబోతున్న పండుగ. ఈరోజు ముఖ్యముగా ప్రజలకు ప్రభుత్వంలో.
Happy revenue చెప్పండి.
సార్ ఒకసారి పట్టుకోండి సార్, పట్టుకోండి.
ఏర్పడిన సందర్భంగా ఈరోజు రెవెన్యూ డే మనము జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ రెవెన్యూ డే జరుపుకోవడానికి కృషి చేసిన రెవెన్యూ అసోసియేషన్కు, అలాగే జీవో ఇష్యూ చేసిన ప్రభుత్వానికి, దీనికోసం ఎంతమందో కష్టపడిన అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ హాజరైన సత్యకుమార్ గారికి, అలాగే గుణశేఖర్ సార్కు, ఏవో గారికి, మీ అందరికీ పాత్రికేయులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే టీచర్స్ డే అని సెప్టెంబర్ 5 ఉంది, అలాగే పంచాయతీరాజ్ డే అని సెప్టెంబర్లో వస్తుంది, ఇట్లా డాక్టర్స్ డే ఉంది, ఇంజనీర్స్ డే ఉంది. కానీ మొదటి నుంచి కూడా ఒక మనకంటూ ఒక రోజు మన ప్రాముఖ్యత తెలియజేయడానికి ఇంతవరకు లేదు. ఈసారి మనకు ఏర్పాటు చేసిన వాళ్ళకు మళ్ళా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా ఇందాక ఫోన్ చేసినప్పుడు నేను తెలియజేయడం జరిగింది. ఆయన కూడా ఎంతో స్పందించి నేను అందరికీ కూడా నేను కూడా నా తరపున రెవెన్యూ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అని ఆయన తెలియజేశారు. సో ఆయనకు కూడా మనము కృతజ్ఞతలు తెలియజేస్తాం.
విద్యుత్ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రత్యేక విద్యుత్ అదాలత్ నిర్వహించడం జరిగిందని సీజీఆర్ఎఫ్ అధ్యక్షులు శ్రీనివాస ఆంజనేయ ప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణం సిటిఎం రోడ్డులోని విద్యుత్ డివిజనల్ కార్యాలయం నందు విద్యుత్ అదాలత్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈఈ యుగంధర్, ఏఈలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించేందుకు గాను ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. వినియోగదారుల నుండి సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలని సంబంధిత ఏఈలను ఆదేశించడం జరిగిందన్నారు.
రిజిస్టర్ చేశారా?
మీరు ఎవరికి ఇచ్చారు? ఒరిజినల్ అని సంతకం పెట్టాడా? ఇప్పుడు నేను మీకు ఒకటి ఏదో ఇస్తాను, మీరు దాని మీద కాపీ మీద కిరణ్. ఓకే ఓకే, ఇచ్చారా వాళ్ళకి?
బాబు గట్టిగా అరచకూడదు. ఏదైనా ఉంటే మెల్లిగా మాట్లాడి చెప్పు, ఎంతవరకైనా వింటాం సాయంత్రం వరకు. వారిస్తే ఎవరు ఒప్పుకోరు, కోర్టు కదా అది, అరచకూడదు.
ఇంకెవరన్నా ఉన్నారా అండి కంప్లైంట్స్?
గుండె జబ్బులపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని స్వాస్థ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి డాక్టర్ తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం చీకిల బయలు నందు స్వాస్థ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత గుండె చికిత్స శిబిరం నిర్వహించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవడం జరిగింది. గుండె జబ్బులు ఉన్న వారికి ఆరోగ్యశ్రీ పథకం కింద నారాయణ హృదయాలయ వైద్యశాల నందు ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుందని డాక్టర్లు తెలియజేశారు.
ఇక్కడికి వచ్చే బాబు.
64 64. ఫోన్ ఎత్తుతారు కదా ఎవరన్నా చేస్తే. ఈ ఊరేనా మీది? ముందుకు రావాలి. బీపీ చెక్ చేస్తారు సరేనా? ఈ పక్క.
వీడియో ఉంది.
ఎందుకు
ఈరోజు చెగిలివేలు గ్రామం నందు సత్సంగ్ ఫౌండేషన్ వారి మరియు స్వస్థ హాస్పిటల్ వారు ఈరోజు ఉచితంగా శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఇప్పట్లో ఈసీజీ చేయించుకోవాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది. పెద్ద పెద్ద హాస్పిటల్ పోవాలంటే సామాన్య ప్రజలు చేయలేకపోతున్నారు. వీళ్ళు సహకారంతో ఈరోజు సార్ వారు వచ్చి మాకు ఫ్రీగా హాస్పిటల్లో అన్నీ చేస్తూ సకల వ్యాధులకు ఇవి చేస్తున్నారు, వైద్యం చేస్తున్నారు. ప్రతి గ్రామంలో ఇలాంటి వారు ముందరకు వస్తే సార్ వారు చాలా ముందరకు వచ్చి ప్రతి గ్రామం నందు చేస్తారు. ఇవి చేయడం వల్ల అందరికీ ధన్యవాదాలు. సత్సంగ్ ఫౌండేషన్ వారికి మరియు స్వస్థ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా గ్రామం నుంచి, గ్రామ ప్రజల నుంచి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్తే, ನಾನು Doctor Satish Reddy, MD General Medicine from Swasthya Hospital. We are doing a free camp in a nearby Madanapalle villages. All people from Madanapalle utilize these facilities. We are providing free medicines and free ECG and even free GRBS screening, and whatever the simple diseases like cardiac diseases, liver diseases, alcoholic diseases, diabetes, hypertension, we are screening. Kindly utilize this facility and come to Swasthya Hospital. We are providing free medicines and free simple tests like ECG and GRBS. Kindly utilize these facilities and thankful from Swasthya Hospital.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చీకలబైలు గ్రామంలో సత్సంగ్ ఫౌండేషన్, స్వాస్థ్య హాస్పిటల్ మరియు బెంగళూరు నారాయణ హృదయాలయ వారి సంయుక్త ఆధ్వర్యంలో మరియు మన సర్పంచ్ ప్రభాకరన్న గారి సహకారంతో గుండెకి సంబంధించిన క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. హాస్పిటల్స్ అన్ని చోట్ల ఉంటాయి, కానీ ఒక గుండె డాక్టర్ని ఒక గ్రామంలోకి తీసుకొని వచ్చి అక్కడ ఉన్న ప్రజలకు అక్కడికక్కడే ఈసీజీ తీసి వాళ్ళకి ఏదైనా గుండెకి సంబంధించిన సమస్యలు ఉంటే అక్కడికక్కడ దాన్ని గుర్తించి వాళ్ళకి ఫర్దర్ ట్రీట్మెంట్కి తీసుకెళ్లడం అనేది చాలా గొప్ప విషయము. సో మేము ఈ ధ్యేయం పెట్టుకొని madanapalle చుట్టుపక్కల ఉన్న ప్రతి పల్లెకి వెళుతూ అక్కడికి స్పెషలిస్ట్ డాక్టర్స్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడికక్కడే మందులు ఇచ్చి, పెద్ద సమస్యలు ఉంటే హాస్పిటల్కి తీసుకొని వచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని అన్ని రకాలుగా చూసుకోవడం జరుగుతుంది. సో మరియు స్వాస్థ్య హాస్పిటల్ ఏంటంటే Madanapalle లో ఒక అందరికీ తెలిసిందే, ఆరోగ్యం అంటే ఇప్పుడు ఒక బిజినెస్ లాగా తయారైంది. అలా కాకుండా స్వాస్థ్య ఆసుపత్రిలో madanapalle చుట్టుపక్కల ప్రజలకి ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తూ, ఉచితంగా ఇవ్వడమే కాకుండా వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ కూడా మేము మెయింటైన్ చేస్తాము.
ఒకసారి అందరూ హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్ని చూసి మా దగ్గర ఉన్న డాక్టర్స్తో మాట్లాడి మా సర్వీసెస్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
భారతం నాటకం నిర్వహించిన చోట వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండుతాయని భారతం నిర్వాహకులు వెంకటేష్ తెలిపారు. నేడు madanapalle పట్టణం నీరగట్టువారిపల్లి సమీపంలో మహాభారతం నాటక ప్రదర్శనను ప్రారంభించారు. జూలై 9వ తేదీ వరకు ఈ నాటకం ప్రదర్శించడం జరుగుతుందని అన్నారు. ప్రజలు ఈ నాటకాన్ని తిలకించి పునీతులు కావాలని కోరారు.
Madanapalle భక్తాదులకు, పుర ప్రజలకు, కళాకారులకు, ఇక్కడ వచ్చేసినటువంటి ప్రజలకు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. గత మనము madanapalle లో 2004 నుంచి ఈ మహాభారత యజ్ఞం జరుపుతున్నాము. ఇది 18వ సంవత్సరం. ఈ మహాభారతం ఉద్దేశం ఏమిటంటే, ఎక్కడైతే ముందు కూడా దేవతలు రాజసూయాగము, ఇట్లా యజ్ఞము, యాగాలన్నీ కూడా పెట్టేవాళ్ళు. ఎందుకు? ప్రజల కోసం, ప్రజలు సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి పాడి పంటలతో మన రైతులందరూ కూడా అభివృద్ధి చెందాలని, మన టౌన్ ప్రాంతంలో అయితే వ్యాపారాలు అంతా బాగుండాలని, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంట్లో ఏ సమస్య ఉండకూడదని, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఇటువంటి మహాభారతాలు, రామాయణాలు, కథలు, డ్రామాలు, నాటికలు ఇవన్నీ కూడా మన సాంప్రదాయ ప్రకారము ఇవన్నీ జరుపుతున్నారు. కాబట్టి మన ముఖ్యంగా మరి ఉద్దేశం ఏమిటంటే, మన హిందూ సాంప్రదాయాలన్నీ రాను రాను కనుమరుగైపోతున్నాయి. ఇటువంటి కనుమరుగు కాకుండా మళ్ళా ఇప్పుడు రాబోయే పుట్టబోయే రాబోయే జనరేషన్ పిల్లలకు మన సాంప్రదాయం సంస్కృతి తెలియజేసేదానికి ఇటువంటి కార్యక్రమాలు పెడతాం. రేపు నెల 9వ తారీఖు వరకు మనకు ఈ ప్రోగ్రాం రాత్రి పగులు హరికథ, రాత్రి నాటకాలు ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మధ్యలో మన అర్జునుడు ఆవులు మలిచేది, ద్రౌపదమ్మ కళ్యాణము, అర్జునమాన తపస్సుమాని ఎక్కేది, తర్వాత దుర్యోధన అనువద, లాస్ట్లో అగ్నిగుండ ప్రవేశము, తర్వాత శాసవుల చిన్నమ్మ కథ, దేశ మన చెంచు నాటకం, మళ్ళా శ్రీ వీరాంజనేయ యుద్ధం, రామాంజనేయ యుద్ధం, ఇవన్నీ కూడా ఈ 20 రోజుల్లో జరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క మహాభారతాన్ని విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక ప్రతిభావంతులకు 3000 ఉన్న పెన్షన్ను 6000కు పెంచి ఇవ్వడం హర్షణీయమని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు నరేంద్ర తెలియజేశారు. నేడు madanapalle పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ వద్ద చంద్రబాబు నాయుడు, మందకృష్ణ మాదిగ, పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే షాజహాన్ బాషా చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్, విహెచ్పీఎస్, చెవిటి మోగా వికలాంగుల సంక్షేమ సంఘం నాయకులు రవి, మనోహర్, మౌలాలి, వాసు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి చెవిటి మూగ సంఘం, వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి వికలాంగుల ఆత్మబంధువులు చంద్రబాబు మందకృష్ణ నాయకత్వం, చంద్రబాబు వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి చెవిటి మూగ సంఘం, వర్ధిల్లాలి చెవిటి మూగ సంక్షేమ సంఘం, వర్ధిల్లాలి వికలాంగుల ఆత్మగౌరవ పోరాట యోధులు గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వికలాంగుల ఐక్యత సాధించాం, వికలాంగుల పెన్షన్స్ ను వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల పెన్షన్ను 3000 రూపాయల నుంచి 6000 రూపాయలు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్న విదితమే. మరి ఈ సందర్భంగా మందకృష్ణ గారి వికలాంగుల హక్కుల పోరాట సమితి యొక్క విజ్ఞప్తి మేరకు మరి గౌరవ శ్రీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి గారి అధికారంలోకి వస్తే మీ అండదండలతో అధికారంలోకి రాగలిగితే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 రూపాయలకు పెంచుతానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది కొన్ని వందల మంది వికలాంగుల సమక్షంలో. మరి వికలాంగుల యొక్క సహకారంతో అదేవిధంగా ఈ సమాజంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల నష్టపోయినటువంటి పేద వర్గాలు, మధ్యతరగతి ప్రజలు, అప్పర్ కాస్ట్ అందరూ ఏకమై ముక్త కంఠంతో జగన్ను ఓడించి ఎన్డీఏ కూటమి గద్దెనెక్కించిన మరుక్షణమే చంద్రబాబు గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ వికలాంగుల పెన్షన్ను 6000 రూపాయలు పెంచడం జరిగింది. మందకృష్ణ గారు పోరాటం చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ పోరాటం యొక్క ఆ పరిస్థితిని ఆ మానవతా దృక్పథంతో అర్థం చేసుకొని వికలాంగుల జీవితాల్లో వెలుగులు నింపే విధంగా, ఎవరిపైన ఆధారపడకుండా ఉండే విధంగా, వాళ్ళకంటూ ఒక స్వతంత్ర భరోసా ఇచ్చే విధంగానే పెన్షన్ 6,000 పెంచడం జరిగింది. అందుకు కృతజ్ఞతగా ఈ రోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు తమ్ముడు ఎస్ మౌలాలి గారి ఆధ్వర్యంలో చౌటి మూగ సంఘం విహెచ్పిఎస్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజు మరి వికలాంగులు అందరూ ఏకమయ్యి ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని ముఖ్య అతిథిగా పిలుచుకొని ఈరోజు గౌరవశ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు షాజహాన్ బాషా గారి చిత్రపటాలకు ఈరోజు పాలాభిషేకం చేసి మరి వికలాంగులు తమ ఆనందాన్ని, తన కృతజ్ఞతలు ఈరోజు చాటుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చెవిటి మూగ సంఘం విహెచ్పిఎస్ సంయుక్తంగా స్వీట్లు పంచుతూ అందరికీ తమ ఆనందాన్ని అందరితో పాటు సమంగా పంచుకోవడం జరిగింది. దీన్ని బట్టి స్పష్టంగా గుర్తు చేస్తున్నాం, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఇప్పటికే 200 రూపాయల పెన్షన్ను 6,000 పెంచేదానికి పోరాటం చేసింది, సాధించింది. చంద్రబాబు గారు మానవ దృక్పథం అర్థం చేసుకున్నారు. ఇవే కాకుండా మరిన్ని వికలాంగులకు సంబంధించిన సంక్షేమ పరమైన అంశాలు ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా పరిష్కరించడానికి చంద్రబాబు గారు సంసిద్ధంగా ఉన్నారు. మందకృష్ణ గారి నాయకత్వంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ రాష్ట్ర కమిటీలంతా ఏకమయ్యి మరింతగా చంద్రబాబు గారి పైన దృష్టి తీసుకెళ్లి మరిన్ని పోరాటాలతో సమస్యలు పరిష్కరించుకునే దిశగా ముందుకెళ్తామని గుర్తు చేస్తూ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విహెచ్పిఎస్ వికలాంగుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు పెన్షన్, సామాజిక పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంచడం ద్వారా పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా madanapalle పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక చిత్తూరు బస్టాండ్ నందు పాలాభిషేకం జరిగింది. అదేవిధంగా వికలాంగుల పెన్షన్, వృద్ధులు, వితంతులు, చేనేత కార్మికులు, ఒంటరి మహిళ పెన్షన్దారులకి ఏకదంగా 3000 నుంచి 4000 పెంచడం జరిగింది. అదేవిధంగా వికలాంగులు మరియు చెవిటి మూగవారు, బ్లైండ్ పర్సన్ వాళ్ళకి వాళ్ళందరికీ 3000 నుంచి 6000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. దానికోసమని ఇక్కడ మనం హర్షం వ్యక్తం చేసుకుంటూ ఈరోజు స్థానిక చిత్తూరు బస్టాండ్ నందు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన విఎస్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పాలాభిషేకం జరిగింది. అదేవిధంగా madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు కూడా ఈ కార్యక్రమం పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది సేవ గురించి ఉపయోగించుకుంటాం.
చేనేత కార్మికుడి ఆత్మహత్యకు కారకులైన వారిని వెంటనే అరెస్టు చేయాలని మృతుడి కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట జాతీయ రహదారిపై మృతుడి కుటుంబ సభ్యులు, బంధువులు రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఆందోళన చేస్తున్న వారితో మాట్లాడి శాంతింపజేసి నిరసన విరమింపజేశారు. ఈ సందర్భంగా మృతుడి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ దొంగ డాక్యుమెంట్లు సృష్టించి భూ విక్రయాలు చేసి చేనేత కార్మికుడి మృతికి కారణమైన వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
సార్ లేకుంటే లేదు సార్, మేము లేదు సార్, కాదు, ఇన్ని మాటలు మీరు మాకు చెప్పే బదులు వాళ్ళని ఈడ్చుకోండి. వాళ్ళు ఈడ్చుకొచ్చి మాకు సార్, మేము న్యాయంగా అడిగినాము. పోలీసు వాళ్ళు ఏం చెప్పినారు? మీ పనులు మీరు చేసుకోకండి, రేపు మాట్లాడదామంట. ఇవాళ మాట్లాడినా రేపు మాట్లాడతారు సార్ మీరు? రేపు ఏం మాట్లాడతారు సార్? వాళ్ళు వచ్చే వరకు మేము లేము సార్. వాళ్ళు పనులు చేసుకుంటారంటే మేము ఏడు సైడ్ రోడ్ల మీద పడి ఉండేదా? సీఏ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి పోకుండా అంటే బాడీ ఆడ కులిపోతుంది. మా భార్యను మాకు తెచ్చేస్తారని ఇప్పుడు 10 లక్షలు మేము ఆ బాకీ చేసిన డబ్బు కడతామా? తెచ్చమన్నా వాడిని, మా మరిదిని మాకు తెచ్చమన్నా లంచ్ కొడుకునే. వాళ్ళు వచ్చి మాట్లాడేదే లేదు, వాళ్ళు వచ్చి చేయాలి కదా సార్. మేము ఇచ్చే నిన్న కంప్లైంట్ ఇచ్చినామా, ఈ వరకు మనిషి ఆ సీఏ రాలా ఇంతాకే. ఏమి విచారించి వాళ్ళని పిలిపేయలేదా సార్ మీరు? వాడంత పురికా ఏమన్నా మాట్లాడు సార్. లేదు లేదు సార్, సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, అర నిమిషంలో లేస్తాం. అర నిమిషంలో నేను క్లియర్ చేస్తా, నేను క్లియర్ చేస్తా, అర నిమిషంలో లేపుతా. వాళ్ళు నలగని సార్, పిలిపియండి, ఇప్పుడే పిలిపియాల. నుంచి ఆరు చెవలు బండేసుకొని మేము తిరుగుతానమ్మా. కూర్చుంటాంలే, కూర్చుంటాంలే, కూర్చుంటాంలే. మీరు టీలు కాఫీలు తాక్కోమని మేము కూర్చుంటామా? టీలు కాఫీలు 5 నిమిషాలు రావచ్చు, 5 నిమిషాలు రావచ్చు. వాళ్ళు రావాలనుకోండి, వాళ్ళు న్యాయం చేయాలనుకోండి, వాళ్ళు అయితే 5 నిమిషాలు రావచ్చు. వాడు ఎంత కోటించిన కానీలే సార్, మాకేం ఇబ్బంది లేదు.
కాదు, ఒక అవకాశం ఇద్దాం సార్, చెప్తాను కదా. మళ్ళా వస్తారు, మళ్ళా వస్తారు.
రూపాయలు మేము లోన్ తీసుకొని ప్రైవేట్ బ్యాంకులో మేము చేనేత కార్మికులు సార్, మగ్గాలు వేసుకుందాం అనుకుంటున్నాము. ఇంతలో భూమి రావడం వల్ల సరే భూమి ఉంటే రేపు పొద్దున్న మళ్ళీ ఇంకా ఎక్కువ మగ్గాలు వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము ఆ భూమి తీసుకున్నాం సార్. కానీ ఇది ఇలా లిటిగేషన్ అవ్వడం వల్ల 3 సంవత్సరాల పాటు వీళ్ళు వెనకటి తిరిగాం సార్ మేము, మాకు న్యాయం జరగలేదు సార్. దానివల్ల మా నాన్న చనిపోయారు సార్. ఇప్పుడు ఇంకోసారి ఎవరికి ఇలా ఇప్పుడు కూడా న్యాయం జరగలేదు సార్.
ఇప్పుడు కూడా న్యాయం జరగలేదు. చనిపోయినా కూడా 2 రోజులు అవుతుంది, ఇంతవరకు కూడా వాళ్ళని పిలుచుకొచ్చింది లేదు, ఇక్కడ మాట్లాడించిందో లేదే.
నిన్న చనిపోయారు సార్. నిన్న పొద్దున్న కంప్లైంట్ ఇచ్చినా ఇంతవరకు పోలీసు వాళ్ళు ఎవరు లేదు సార్.
మనిషి విలువ అంతేనా?
మళ్ళీ వాళ్ళు ఎక్కడో లేదు సార్, ఈ ఊరు వాళ్ళే వాళ్ళు, అయినా వాళ్ళని పట్టుకోలేకపోతున్నారు
అదే వాళ్ళంతా ఈ ఊరెళ్ళే సార్, వాళ్ళు రావాలి సార్ ఇప్పుడు ఇక్కడికి.
అవును సార్, 3 సంవత్సరాలు సార్ వడ్డీలు కట్టాల్సి ఉంది. మా డబ్బులకి వడ్డీలు ఎక్కడి నుంచి కట్టాలి సార్ మేము?
నలుగురు సార్, మటుకు కారణమైన వాళ్ళు నలుగురు రావాలి సార్ ఇక్కడికి.
మగ్గాలు కూడా సరిగ్గా నడచడం లేదు. మేము వడ్డీలు ఎట్లా కట్టాలి సార్? 3 సంవత్సరాల పాటు వడ్డీలు కట్టి కట్టి అప్పులు కదా మేము.
వడ్డీకి తెచ్చి ఆ స్థలం కొన్నారు సార్. ఆ వడ్డీ కొట్టి 15-20 లక్షలు కాదు కాదు సార్, వాళ్ళ వల్ల అప్పుల బాధ కాదు సార్, వాళ్ళ వల్లే చనిపోయిండేది.
అప్పుల బాధతోనే సార్ జాగా కొని అప్పులు చేసి ఆ జాగా రాకుండా
ఆ జాగా కొన్న వల్లే చనిపోయిండేది సార్. వాళ్ళు పెట్టిన అగసాట్ల వల్లే చనిపోయిండేది.
సూసైడ్ లెటర్ కూడా ఉన్నా సార్. సూసైడ్ లెటర్ మీద కూడా ఆయన పేరు రాయడం జరిగింది. ఆ పేర్లు ఎవరెవరైతే ఉన్నాయో వాళ్ళందరూ పిలిపించి మాట్లాడి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
వాళ్ళు రావాలి మాత్రం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మనిషి దైనందిన జీవితం రెవెన్యూ శాఖతో ముడిపడి ఉంటుంది. ఆర్డీఓ హరిప్రసాద్ వెల్లడి. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దినోత్సవం సందర్భంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగుల్ని సన్మానించిన ఆర్డీఓ. విద్యుత్ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో విద్యుత్ అదాలత్ నిర్వహించడం జరిగింది. సీజీఆర్ఎఫ్ శ్రీనివాస ఆంజనేయ ప్రసాద్ ప్రకటన. వినియోగదారుల సమస్యలు పరిష్కరించి వారికి మెరుగైన సేవలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.